అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
వైసీపీ ప్రభుత్వంలో అధికారాన్ని అడ్డుపెట్టుకొని అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి అనుచరుడికి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద షాక్ ఇచ్చింది. తెలుగు భాషాభివృద్ధి కోసం పనిచేసిన ఉపాధ్యాయుడు నాగరాజు సేవలు మరవలేనివని పదవి విరమణ కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. యూరియా కావాలంటే అదనంగా ఇంకొకటి కొనాల్సిందే షరతులతో రైతులను పీడిస్తున్న బాలాజీ ఫర్టిలైజర్స్, తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న నిమ్మనపల్లి మండల రైతులు.
ఇక డీటెయిల్స్ చూస్తే పెద్దిరెడ్డి భార్య స్వర్ణలత బినామీల పేరు మీద జరిగిన డీకేటీ భూముల అక్రమ రిజిస్ట్రేషన్లు రద్దు చేస్తూ అన్నమయ్య జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ శనివారం ఉత్తర్వులు ఇచ్చినట్లు తెలిసింది.
ఈ అక్రమాలకు సహకరించిన అధికారులపైన క్రమశిక్షణ చర్యలకు ఆదేశించినట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం వలసపల్లిలో సర్వే నంబర్ 558లో 48.68 ఎకరాల భూమి రెవెన్యూ రికార్డులో గాయాలుగా నమోదైంది. ఈ భూమిని 1991లో 1 నుంచి 11 నంబర్ల వరకు సబ్ డివిజన్ చేశారు. ఇందులో 558-11లోని 4.90 ఎకరాల భూమిని అసైన్మెంట్ నంబర్ 112-41395 ద్వారా సి గురుమూర్తి అనే వ్యక్తికి ప్రభుత్వం కేటాయించింది. ఇతను 2020లో చనిపోయారు. ఇతనికి కొడుకు, ఇద్దరు కూతుళ్లు ఉన్నారు. కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ ఇతర రాష్ట్రాల్లో ఉన్నారు. దీంతో గురుమూర్తి సోదరుడు వెంకటరమణ, అతని కొడుకు సాయి ప్రసాద్ ఆ భూమికి తప్పుడు నకిలీ పత్రాలు సృష్టించి రెవెన్యూ రికార్డులో గురుమూర్తి వారసుల పేరుకు బదులుగా తన పేరు ఎక్కించుకున్నాడు. 1B రికార్డులు కూడా తీసుకున్నాడు. ఈ భూమికి 2024 జనవరి 3న ఫ్రీ హోల్డ్ ప్రొసీడింగ్స్ పొందాడు. తర్వాత 2024 ఫిబ్రవరి 2న ఈ భూమిని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భార్య స్వర్ణలతకు అమ్మేశాడు. ఈ విషయంపై గురుమూర్తి కొడుకు కుమార్ మదనపల్లె కోర్టులో దావా వేశారు. చట్టబద్ధ వారసులమైన తమకే భూమి దక్కాలని కోరారు. తన భూమిని అక్రమంగా కొన్నారని ప్రశ్నించిన గురుమూర్తి కొడుకు కుమారును పెద్దిరెడ్డి ముఖ్య అనుచరుడు మాధవరెడ్డి బెదిరించాడంటూ అధికారులకు ఫిర్యాదు చేశారు. దీనిపై మదనపల్లె సబ్ కలెక్టర్ విచారణ జరిపి నివేదిక ఇవ్వడంతో ఈ అక్రమ రిజిస్ట్రేషన్ను కలెక్టర్ రద్దు చేసి ఈ భూమిపై ఎటువంటి రిజిస్ట్రేషన్లు జరగకుండా చూడాలని జిల్లా రిజిస్ట్రార్కు శనివారం ఉత్తర్వులు ఇచ్చినట్లు తెలిసిందే. భూమిని నిషేధిత జాబితాలో చేర్చమని మదనపల్లె తహసీల్దార్ ఆదేశించారు.
ఇదే గ్రామంలోని సర్వే నంబర్ 546-1లో 334 ఎకరాల భూమిని సైతం చట్టవిరుద్ధంగా అమ్మేశారు. ఈ భూమికి సంబంధించిన రిజిస్ట్రేషన్లు రద్దు చేయాలంటూ స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ ఇన్స్పెక్టర్ జనరల్ కు కలెక్టర్ లేఖ రాసినట్లు తెలుస్తోంది. కాగా వలసపల్లిలోని సర్వే నెంబర్ 546-1లో 3.34 ఎకరాల డీకేటీ భూమిని ఎస్ఎస్వి మౌనీష్ కుమార్ రెడ్డి పేరు మీద పీలేరు సబ్ రిజిస్టర్ కార్యాలయంలోని senior assistant Puthalapattu Raju registration చేశారు. ఈ భూమిని తిరిగి స్వాధీనం చేసుకునేందుకు కలెక్టర్ ఉత్తర్వులు ఇచ్చారు. పూతలపట్టు రాజుపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని సిఫార్సు చేశారు.
మదనపల్లి జెడ్పీ హైస్కూల్ నందు తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న నాగరాజు పదవీ విరమణ సందర్భంగా మదనపల్లి టీటీడీ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొని ఉపాధ్యాయుడు నాగరాజును అభినందించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగు భాషను విద్యార్థులకు బోధించి అందరి భవిష్యత్తుకు బంగారు బాటలు వేసిన ఉపాధ్యాయుడు నాగరాజు సేవలు మరవలేనివన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఉపాధ్యాయులు, నాగరాజు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
మొత్తం ఇంట్లోనే అయిపోయినాయి సార్, ఎక్కడో గ్యాప్ లేదు, ఒకటి రెండు తప్ప లేదు సార్. ఒకటి సార్ సందర్భం సార్. సో ఆ రోడ్డుకి ఆ వీధికి ఒక డ్రైనేజ్ మరియు ఒక రోడ్డు వేయడానికి తన వంతు కృషి చేయవలసిందిగా అందరి తరఫున నేను ఇక్కడ తెలియజేస్తున్నాను సార్. తప్పకుండా కూడా ఇస్తాననేసి మరొకసారి నేను ఆశిస్తున్నాను సార్. ధన్యవాదాలు.
ఈ రోజు నుంచి కాదు, గత నాకు 20 సంవత్సరాల నుంచి పరిచయం. చాలా ఆప్తులు, వాస్తవంగా మాట్లాడతారు, వెనకేం ముందరేమి ఉండదు. ఎప్పుడు ఏ సమస్య ఉన్నా నేరుగా వచ్చి నాకు ఇది ఉంది, ఇది చేయనే చేయాలని చెప్పిన వ్యక్తి. వాస్తవానికి ఇది రిటైర్మెంట్ కాదు, ఈ రోజు నుంచి ఇంకా సర్వీస్ మోటోకి, సర్వీస్కి ఇంకొక కొత్త బాట పడుతున్నది. పిల్లలు ఎవరైతే డ్రాప్అవుట్స్ కానీ ఇంకా ఎవరైనా పిల్లలు చదువులో వీక్ ఉన్న పిల్లలందరికీ తెలుగులోనే కాదు వేరే సబ్జెక్ట్స్లో కూడా టీచర్స్తో కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళ జీవితాల కోసం తీర్చిదిద్దే మనిషి. తప్పకుండా మనమందరం ఒక కుటుంబ సభ్యులము. మదనపల్లి కాదు, మదనపల్లిలో ఉన్న చదువున్న పిల్లలు వాళ్ళ జీవితాలు తీర్చిదిద్దడానికి టీచర్స్ ఎస్టీఓ కానీ వేరే అసోసియేషన్స్ కానీ నిత్యం పని.
అమరావతి విద్యా రంగంలో సంస్కరణల ద్వారా ఏపీ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ కు శ్రీకారం చుట్టిన విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ కు మరో అరుదైన గౌరవం దక్కింది.
ఆస్ట్రేలియా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించే స్పెషల్ విజిట్స్ ప్రోగ్రాంలో పాల్గొనాల్సిందిగా మంత్రి లోకేష్ కు ప్రత్యేక ఆహ్వానం పంపింది. ఈ మేరకు ఢిల్లీలోని Australia high commissioner Philip Green ఆహ్వాన లేఖను పంపారు. మానవ వనరులు, సాంకేతిక, ఆర్థిక అభివృద్ధి రంగాల్లో ఏపీ నాయకత్వాన్ని ప్రశంసించిన ఆస్ట్రేలియా ప్రభుత్వం ఈ మేరకు స్పెషల్ విజిట్స్ ప్రోగ్రాంలో భాగస్వామ్యం కావాలని మంత్రి నారా లోకేష్ను కోరింది. గత 20 ఏళ్లలో భారతదేశంలోని ప్రముఖ రాజకీయ నాయకులు ఈ కార్యక్రమం ద్వారా ఆస్ట్రేలియాలో పర్యటించారని, 2001లో ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా ఎస్వీపీలో భాగస్వాములయ్యారని వెల్లడించింది. స్పెషల్ విజిట్స్ ప్రోగ్రాంలో భాగస్వామ్యం కావడం ద్వారా ఆస్ట్రేలియాలోని కీలక రాజకీయ నేతలు, విద్యారంగ నిపుణులు, వ్యాపారవేత్తలు, ప్రవాస భారతీయులతో సమావేశమయ్యే అవకాశం ఏర్పడుతోంది. తద్వారా ఏపీ అభివృద్ధి ప్రాధాన్యతలు, ముఖ్యంగా విద్యారంగం, నైపుణ్యాలు, పెట్టుబడులు, ఆక్వాకల్చర్, మౌలిక వసతులపై ఆస్ట్రేలియాతో చర్చించేందుకు ఈ పర్యటన దోహదం చేస్తోంది.
బసినికొండ రెడ్డు పంచాయతీ గంగనవారిపల్లిలో శనివారం సాయంత్రం నిర్వహించిన వినాయక నిమజ్జనంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే తనయుడు జునైద్ అక్బరీ పాల్గొన్నారు. సీతక్క యుగంధర్ ఆధ్వర్యంలో బొగ్గుల నరసింహులు, దుర్గా, నరేష్, అభి, చేడే మల్లికార్జున, హేమంత్, హరి తదితరులు ఎమ్మెల్యే తనయునికి ఘన స్వాగతం పలికారు.
వినాయకునికి నిర్వహించిన పూజా కార్యక్రమంలో పాల్గొని నిమజ్జన వేడుకల్లో స్థానికులతో కలిసి సందడి చేశారు. మండపం వద్ద ఏర్పాటు చేసిన వినాయక లడ్డు వేలంపాట తిలకించిన జునైద్ అక్బరీ 3 లక్షలకు వినాయక లడ్డూని వేలం తెలుగుదేశం పార్టీ నాయకుడు బొగ్గుల నరేష్ ఖర్జూరం హారంను 25,000కు బొగ్గుల దుర్గాలు దక్కించుకున్నారు. అత్యంత వైభవంగా నిర్వహించిన నిమజ్జన కార్యక్రమంలో కోలాటాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
ఖరీఫ్ సీజన్లో రైతులు సాధారణంగా వ్యవసాయం అధికంగా చేస్తుంటారు. అందులో వరిని అత్యధికంగా సాగు చేస్తుండగా అందుకు తగ్గట్టుగానే రైతులు యూరియా, డిఓపి, కాంప్లెక్స్ వంటి ఎరువులను పంటలకు వినియోగిస్తారు.
దీనిని అదునుగా చేసుకుని కొంతమంది ఫర్టిలైజర్స్ దుకాణదారులు రైతుల అవసరాలను ఉపయోగించుకొని లాభాలను గడించడానికి ఒకటి కావాలంటే ఇంకొకటి అదనంగా కొనాల్సిందేనని షరతులు విధిస్తూ రైతులపై పెనుభారం మోపుతున్నారు. ఇందుకు నిదర్శనంగా నిమ్మనపల్లిలోని బాలాజీ ఫర్టిలైజర్స్ అండ్ సీడ్స్ దుకాణం యజమానులు మండలంలో యూరియా దొరకక రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఓవైపు ప్రభుత్వం యూరియాను 270లకు సరఫరా చేస్తూ రైతుల ఇబ్బందులను తీర్చడానికి ప్రయత్నిస్తుంటే, మరోవైపు ప్రైవేట్ ఫర్టిలైజర్స్ దుకాణాల యాజమాన్లు రైతుల అవసరాలను ఆసరాగా చేసుకొని ఎరువులను అధిక ధరలకు అమ్ముతూ ఉండడమే కాకుండా యూరియా కావాలంటే అదనంగా మరో చేసేదేమీ లేక వ్యవసాయానికి అవసరమైన యూరియా కోసం దుకాణం యజమానులు విధించిన షరతులను రైతులు భారంగానే భరిస్తూ యూరియాను వారి వద్ద కొనుగోలు చేస్తున్నారు. నిమ్మనపల్లి మండలంలోని బాలాజీ ఫర్టిలైజర్స్ దుకాణం యజమాని బాలకృష్ణ యూరియా కోసం వచ్చే రైతులకు 1500 రూపాయల విలువ గల డిఏపి బస్తా లేదా 800 రూపాయల విలువ గల సిఎన్ఎస్ కాంప్లెక్స్ బస్తా లేదా 850 రూపాయల విలువ గల గడ్డి పిచికారీ మందు తప్పనిసరిగా కొనాలని, లేదంటే యూరియా ఇవ్వనని వేధిస్తున్నారన్నారు. యూరియా బస్తా కూడా ఎంఆర్పి ధరలకు విక్రయించకుండా 350 రూపాయల నుంచి 400 రూపాయల వరకు రైతుల అవసరాన్ని ఆసరాగా చేసుకుని విక్రయిస్తున్నారని రైతులు ఆవేదన చెందుతున్నారు. రైతులు కొన్న ఎరువులకు కనీసం రసీదులు కూడా ఇవ్వడం లేదని ఆరోపిస్తున్నారు. శనివారం దీనిపై రైతులు ఆయన నిలదీశారు.
విషయం తెలుసుకున్న మండల వ్యవసాయ అధికారిని మంజుల బాలాజీ ఫర్టిలైజర్స్ దుకాణంలో తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏవో మంజుల మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఎరువులను విక్రయిస్తున్నట్లు కనుగొన్నారు. అందులో భాగంగా దుకాణంలోని సుమారు 8.4 మెట్రిక్ టన్నుల 5 రకాల ఎరువుల అమ్మకాలను నిలిపివేస్తూ స్టాక్ ను సీజ్ చేసినట్లు తెలిపారు. అతని వద్ద ఉన్న సుమారు 9.5 టన్నుల యూరియాను ప్రజల అవసరాల నిమిత్తం వెంటనే విక్రయించాలని ఆదేశించారు. దుకాణదారుడికి షోకాజ్ నోటీసును అందించారు. దీనిపై పూర్తి నివేదికను సిద్ధం చేసి ఉన్నతాధికారులకు, జిల్లా వ్యవసాయ అధికారికి పంపిస్తానని తెలిపారు. ఇంత జరిగినా బాలాజీ ఫర్టిలైజర్స్ యజమానిలో ఎటువంటి మార్పు లేదు. అతనిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు కంపెనీ వాడిని రిటర్న్ గా తీసుకోరు మీ దగ్గర. మన ఆ మండలంలో యాజ్ పర్ రూల్ లేదు, మీరు అప్పుడే అమ్మడానికి లేదు. యూరియా అడిగితే యూరియానే ఇవ్వండి. మీరు కూడా తీసుకోవద్దండి స్టాక్. మీకు అట్లా ఇబ్బంది ఉన్నప్పుడు నేను చెప్తాను కదా, జాయింట్ గా వస్తే తీసుకోవద్దండి, సరేనా? యూరియా ఎవరైతే అడుగుతారో వాళ్ళకి మాత్రమే యూరియా ఇవ్వండి. కాంప్లెక్స్ ఒకవేళ వాళ్ళు విల్లింగ్ ఉండి తీసుకుంటే ఇవ్వండి. రెండు కలిపి ఇస్తే తీసుకుంటాననే తప్పు. నేను అదే షోకాజ్ ఇస్తాను.
నువ్వు ఫోటో తీసుకో.
దాని మీద మీరు ఎక్స్ప్లెనేషన్ రాసేయండి. ఇప్పుడు మీరు అందరూ అడుగుతున్నారు కాబట్టి యూరియా వరకు నేను స్టాప్ సేల్ ఇవ్వను, మిగతా స్టాప్ సేల్ ఇస్తాను. ఏమన్నా ప్రెస్ వాళ్ళే.
రెండు లింక్ పెట్టించినారులే కానీ
కాంప్లెక్స్ ఇస్తే కాంప్లెక్స్ అమ్మితేనే యూరియా ఇవ్వండి, లేకంటే వద్దని చెప్పినారా?
వాళ్ళని అడగండి ఆ మాట.
నో వీడియో తీస్తాను. కాంప్లెక్స్ రైతులకి కాంప్లెక్స్ ఇస్తేనే యూరియా అండి, లేకంటే యూరియా వద్దు అనే వాళ్ళకి మీరు ఏమి ఇవ్వద్దండి అని చెప్పినారా?
నేను అదిగా చెప్తాను, నేను చెప్పేది విను నువ్వు.
చెప్పినారా? ఎవరు చెప్పినారు మీకు? చెప్పు.
ఇప్పుడు మాకు వాళ్ళు ఇచ్చిండేది అట్లా కంపెనీ వాళ్ళు, Swift company.
ఎవరు? yeah company? Swift company వాళ్ళు ఏం చెప్పినారు మీకు? ఏం చెప్పినారు?
పట్టణంలోని ఏఆర్ మొబైల్స్ నందు వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆకర్షణీయమైన ఆఫర్లు అందుబాటులో ఉన్నాయని దుకాణ యజమాని నూర్ అజాం పేర్కొన్నారు.
ఈ సందర్భంగా గురువారం ఆయన మాట్లాడుతూ నియోజకవర్గం ప్రజలు ఏఆర్ మొబైల్స్ కస్టమర్లకి ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామన్నారు. మా దుకాణం నందు 365 రోజుల పొడవునా ఆఫర్లు అందుబాటులో ఉంటాయన్నారు. మొబైల్ కొన్న వినియోగదారులకు ఖచ్చితమైన బహుమతిని అందజేస్తున్నామన్నారు. మరీ ముఖ్యంగా వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని 30,000 ఆపై విలువ కలిగిన మొబైల్ ఫోన్లు కొనుగోలు చేసిన వారికి 20 బహుమతులు అందజేస్తున్నామన్నారు. దసరా పండుగ వరకు ఈ ప్రత్యేక ఆఫర్ ఉంటుందన్నారు. అన్ని కంపెనీల మొబైల్ ఫోన్లు కలిగి ఉండడం మా ప్రత్యేకత అన్నారు. మొబైల్ కొనుగోలు చేయాలనే కస్టమర్లు మా దుకాణంలో నచ్చిన మొబైల్ ఫోన్ కొని బహుమతితో తిరిగి వెళ్లాలన్నారు. అదేవిధంగా మా దుకాణం నందు మొబైల్ ఫోన్ల సర్వీసింగ్ సైతం అందుబాటులో ఉందన్నారు. ఈ అవకాశాన్ని నియోజకవర్గం ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. అదేవిధంగా గణనాథుడి ఆశీస్సులతో వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండి రైతులు ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు.
వినాయక చవితి పండగ పట్టణ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ పండుగకు అందరూ సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు ఉండాలని దేవుని దగ్గర ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా మన కస్టమర్లకు వినాయక చవితి, దసరా పట్టణ ప్రజలకు అందరికీ మనం ఏఆర్ తరఫు నుండి మనము గిఫ్ట్లు పెట్టడం జరిగింది. ఏ మొబైల్ అయినా కొన్నా, చిన్న మొబైల్ అయినా పెద్ద మొబైల్ అయినా కొన్నా, పెద్ద మొబైల్లో దాదాపు 30,000 పైన మొబైల్ కొన్న వారికి 20 గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది ఏఆర్ తరఫు నుండి. అదేవిధంగా చిన్న మొబైల్ 10,000 కానీ 7,000 కానీ ఏ మొబైల్ అయినా కొంటే 3-4 గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది.
ఐరాల మండలం కాణిపాకం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం కాణిపాకం శ్రీ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆదివారం 5వ రోజు ఉదయం చిన్నశేష వాహన సేవ ఆలయ ఈవో పెంచల కిషోర్ ఆధ్వర్యంలో నిర్వహించారు.
స్వామివారిని కాణిపాకం పురవీధుల్లో వైభవంగా విఘ్న వినాయకుడు విహరించారు. భక్తులకు కనువిందుగా దర్శనమిచ్చారు. పురవీధుల్లో బ్యాండ్ సెట్టు, మంగళ వాద్యాలతో మహిళలు కోలాటాలు వేస్తూ మేళ తాళాలతో అలరింపచేశారు. మహిళలు వెండి కలజాలు తీసుకొని స్వామివారి వద్దకు వెళ్లి భక్తితో మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఈవో పెంచల కిషోర్, చిన్న శేష వాహనం ఉభయదారులు తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.